హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అవునే, దేవుడేమైనా కాపాడుతున్నాడా నన్ను? నా తెలివితోని నేను పైకొచ్చాను. రాయిని పట్టుకుని దేవుడని పూజిస్తున్నారు, నేనే చేయాలి? అయినా మన బుద్ధితోనే కదా పైకి వచ్చేది. ఏమైనా మనకు దేవుడు సహాయం చేస్తున్నాడా? అక్క, నువ్వు దేవునితోనే పెట్టుకుంటున్నావు. దేవుడు ఏదో ఒక రూపంలో నీకు శిక్ష పడేలా చూస్తాడక్కా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అయినా ఆ దేవుడు ఏమైనా దిగివచ్చి నాకు శిక్ష వేస్తాడా? వెళ్ళు, వెళ్ళి ఆ పూల దండలు పెట్టు, నేను మూడు ప్రదక్షిణలు చేసి వస్తాను, సరేనా? ఆ దేవుడు నీకిచ్చిన వరాన్ని నువ్వు నాకు ఇస్తున్నావక్క, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అదృష్టంగా నేను వరిస్తానక్క, ఆ పూలదండను నేనే పెడతానక్క అనుకుంటూ చామంతి పెట్టగానే ఇటు ఏమో రోజా ఇక మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉండగా ఇంతలో రామచంద్రయ్య చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు నేను చూసింది నిజమేనా? నా రోజాని చూశానా లేకపోతే ఎవరినో చూశానా? ఒకసారి వెళ్ళి చూస్తేనే కదా తెలిసిపోతుంది అనుకుంటూ రామచంద్రయ్య రోజా వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా దీక్ష ఆలోచిస్తూ, అసలు రోజా నిజంగానే నడిచిందా లేకపోతే పూలదండలు పెడుతుందా, ఎవరితోనైనా పెట్టిపిస్తుందా? ఒకసారి నేను వెళ్ళి చూస్తేనే కదా నాకు తెలిసేది రోజా పెడుతుందా లేదా అనేది అనుకుంటూ దీక్ష వెళ్ళి చూసేసరికి ఇక రోజా కాకుండా తులసి పూలదండ పెట్టడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే దీక్ష రమాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య అత్తయ్య ఆ రోజా పూలదండాన్ని పెడతా అని చెప్పింది కదక్క, తను కాకుండా ఆ చామంతి పెడుతుంది అత్తయ్య. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే రమాదేవి కోపంతో చామంతిని గట్టిగా పిలిచేసరికి, ఏంటమ్మగారు ఏమైంది? రోజా బదులు నువ్వెందుకు చేస్తున్నావు ఇదంతా? అంటే అది అమ్మగారు, రోజా అమ్మగారి కాళ్ళని చూడగానే నాకు చాలా బాధ అనిపించింది అమ్మగారు, అందుకే అమ్మగారికి బదులుగా నేను చేస్తున్నానమ్మా. నీకెంత ధైర్యమే? అయినా నువ్వు నా ఇంటి కోడలువా? నా కోడలు చేయాల్సిన మొక్కు నువ్వెందుకు చెల్లిస్తున్నావే? పని మనిషివి, పని మనిషి దానిలా ఉండు, హద్దులు మీది దాటకు, అర్థమైందా? ఏదో చనువుగా ఉన్నావని ఊరుకుంటుంటే బాగానే రెచ్చిపోతున్నావు కదా, నువ్వేమైనా నా కోడలివా చెప్పు. అంటే అది అమ్మగారు. నోరు ముయ్యే. చూసావారా అరుణ్, రోజా ఇలా చేస్తుందని అనుకోలేదురా. ఈ మొక్కు నేను చెల్లించను, నా కాళ్ళు నొప్పిలేస్తున్నాయని చెప్తే నేను ఊరుకునేదాన్ని కదరా. మరి రోజా ఈ అత్తయ్యని మోసం చేస్తే ఎంత బాధపడుతుందో కనీసం రోజాకైనా అర్థం కాదారా? ఇక వెంటనే అరుణ్ కోపంతో, రోజా ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళావు? నీ వల్ల మా అమ్మ బాధపడుతుంది అని అరుణ్ గట్టిగా అరుస్తుంటే ఇదంతా రోజా విని, ఏంటి ఏమైంది, ఎందుకంతలా గట్టిగా అరుస్తున్నాడు? అరుణ్ సార్కి తెలిసిపోయిందా నా బదులు చామంతి చేస్తుందని అనుకుంటూ రోజా తొందరగా వెళ్తుంటే ఇంతలో రామచంద్రయ్య రోజాను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. పాపిష్టిదానా, నువ్వింకా బ్రతికే ఉన్నావాని సొంత నాన్ననే ఆ హారం గురించి చంపాలనుకున్నావు. అసలు నువ్వు మనిషివేనా? అన్న తండ్రి చావు కోరుకున్నావు అనుకుంటూ రామచంద్రయ్య రోజా చెంప పగలగొట్టగానే, ఏయ్ ఏమనుకుంటున్నావు? ఎవరైనా చూసారంటే నా వాల్యూ పోతుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నాన్న? నేనిప్పుడు హ్యాపీగా ఉన్నాను, ఉన్నింటి కుటుంబంలో పడ్డాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావే? అసలు నువ్వు మనిషివేనా? మనిషి లెక్కనే మాట్లాడుతున్నాను నాన్న. అవును, నా లైఫ్ నా ఇష్టం, నేనేమైనా చేసుకుంటాను. ఒక్కో మెట్టు అబద్ధం చెప్పి ఈ రేంజ్కి వచ్చాను నాన్న. నీతి నిజాయితీగా ఉండాలంటే మనం పైకి రాలేం నాన్న. అందుకే నాలాగా మీరు కూడా ట్రై చేయండి నాన్న. అబద్ధాల మీద అబద్ధాలాడండి, అప్పుడే కదా నాన్న మనం పైకొచ్చేది. నీచురాలా, ఇంతకు దిగజారుతావా? నీకన్నా నీ చెల్లెలు నయ్యం, అమ్మ నాన్న గురించి ఆలోచిస్తుంది. ఆ రాజమణిహారం కోసం నాన్ననే చంపాలనుకున్నావు కదా, నిన్ను చూడగానే ఆ రమాదేవి గుర్తుకు వస్తుంది. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? రమాదేవి ఎవరు? నీలాగే అది కూడా నా దగ్గర పని మనిషిగా వచ్చింది. ఆ రాజమణిహారాన్ని సొంతం చేసుకోవడానికి దొంగతనంగా రాజావారి ఇంట్లోకి చొరబడ్డది. ఆ రమాదేవిని ఈడ్చుకొచ్చి రాజావారికి చూపించగానే ఇంట్లో నుంచి తరిమి కొట్టారు. ఇక దానిలాగా నువ్వు కూడా తయారయ్యావు కదనే. ఇది విని రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే రమాదేవి అంటే మా అత్తయ్యనే కదా? అంటే ఆ రాజమణిహారం కోసమే నన్ను ఇంటి కోడలిగా అంగీకరించింది. ఆ రాజమణిహారం డూప్లికేట్ అని తెలియగానే నన్ను బయటికి గెంటేసింది. అంటే అత్తమ్మ, నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు ఆ హారాన్ని దక్కించుకోవడానికి మా నాన్న దగ్గర పని మనిషిగా చేరావా? నీ వీక్నెస్ పాయింట్ నాకు బాగా తెలిసిపోయింది అత్తయ్య, నిన్ను ఎలా ఆడుకుంటానో ఇప్పుడు అర్థమైంది అనుకుంటూ రోజా వాళ్ళ నాన్న దగ్గర నుంచి తప్పించుకొని అరుణ్ దగ్గరికి రాగానే ఇక అరుణ్ కోపంతో, రోజా నువ్వు చేయాల్సిన పని చామంతి చేసిందేంటి? అసలు ఏం జరుగుతుంది రోజా? అంటే అది సార్, నేనే చేస్తున్నాను సార్, కానీ నా బాధను చూసి ఈ చామంతే నాకు హెల్ప్ చేసింది. నీకు తెలుసు కదా రోజా, మన కుటుంబానికి సంబంధించింది. మరి తెలిసి కూడా ఇలా ఎందుకు చేసావు రోజా? ఇక రమాదేవి కోపంతో, రోజా నువ్వు చేయను అని చెప్తే అప్పుడే సరిపోతుంది కదా, నీ బదులు నేను చేసేదాన్ని. ఇప్పుడు చూడు నీ వల్ల నా పరువు పోయింది. సారీ అత్తయ్య, నన్ను క్షమించండి. సరేలే రోజా, ఏదో తెలియక చేశావు, ఇంకోసారి అలాంటి తప్పు చేయకు రోజా, అర్థమైందా? అలాగే అత్తయ్య. ఇక అరుణ్ కోపంతో, చూసావా రోజా, మా అమ్మ ఎంత బాధపడుతుందో, అంతా నీ వల్లే. మా అమ్మ బాధను చూడలేకపోతున్నాను. అమ్మ, రోజా తరపున నన్ను క్షమించమ్మా. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? రోజా ఏదో తెలుసో తెలియకో అలా చేసింది. రోజా చిన్నపిల్ల కదరా, తెలుసో తెలియక చేసింది. ఏంటమ్మా రోజా ఏమైనా చిన్నపిల్లనా?
చిన్న పనులు చేయలేకపోతుంది, అలాంటిది పెద్ద పనులు ఎలా చేస్తుందమ్మా? ఇక రోజా మనసులో, ఏంటి ఇంత చిన్న విషయానికి అరుణ్ అంత సీరియస్ అవుతున్నాడు? ఎప్పుడు నాకు సపోర్ట్ చేసేవాడు ఇప్పుడు అమ్మకు సపోర్ట్ చేస్తున్నాడేంటి? ఏదో జరుగుతుంది, చూస్తాలే. అత్తయ్య, నీ వీక్నెస్ పాయింట్ నా దగ్గర ఉంది. నిన్ను ఎలా ఆటాడించుకోవాలనో నాకు బాగా తెలుసు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.